Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనము గమనించినట్లయితే యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలను చూసినట్లయితే, మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ యొక్క వాక్యాన్ని మనము పరిశీలన చేసినట్లయితే యెహోషువ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎవరితో అంటే అక్కడ ఉన్నటువంటి జనుల చేత మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని అంటే, దేవుడైనటువంటి యెహోవా రేపు మీ మధ్యన కార్యములు చేస్తాడు కనుక మీరు ఏ విధముగా ఉండాలి అంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే, పరిశుద్ధ పరుచుకొనుడి అనే మాటకి దేవుడు ఎంత స్పష్టమైనటువంటి వర్ణనను ఇస్తూ ఉంటున్నాడంటే, మాట్లాడుతూ ఉంటాడు దేవుడు ఏమని అంటే, నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధముగా ఉండుడి అని ఈ యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది. దేవుడైనటువంటి యెహోవా ఎలాంటి స్వభావము కలిగిన వాడు అంటే పరిశుద్ధమైనటువంటి దేవుడు. అయినా పరిశుద్ధమైనటువంటి దేవుడు కనుక ఆయనను ఆరాధించే బిడ్డలు, ఆయనను అనుసరించే వారు కూడా ఏ విధముగా ఉండాలి అంటే పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు, నాలో పాపము ఉన్నదని ఎవరైనా మీరు నిరూపించగలరా అని ఈ యొక్క లోకానికి నిజముగా సవాలు విసిరారు యేసుక్రీస్తు వారు. అద్భుతమైనటువంటి మాట అండి. నిజంగా నాలో పాపము ఉన్నదని ఎవడైనా మీరు నిరూపించగలరా? ఎవరిలో నిజముగా అంత ధైర్యము ఉండదు. కానీ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, నాలో ఏ పాపము లేదు కనుక నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధంగా జీవించండి, పరిశుద్ధంగా మీరు నన్ను ఆచరించండి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అదే మాటను పట్టుకొని యెహోషువ గారు ఏమంటున్నారు అంటే, రేపు దేవుడు మీ ఎడల కార్యములు చేస్తాడు కనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. నిజముగా ఒకరి జీవితములో కార్యాలు జరగాలి అంటే ఒక సేవ విషయంలోనైనాను, సంఘాల విషయంలోనైనాను, కుటుంబ జీవితాల్లో, భార్య భర్తల్లో, ప్లస్ బిడ్డల విషయంలో అయినను, ఏ విషయంలో చూసినా కూడా యెహోవా కార్యము జరిగించడానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ వారి హృదయము మొదటిగా పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరూ ప్రభువును చూడలేరు అని వాక్యం సెలవిస్తూ వస్తూ ఉంటుంది. నిజముగా పరిశుద్ధంగా జీవించడం మొదటిగా ఒక క్రైస్తవునికి కలిగి ఉన్న లక్షణం. మొదటిగా పరిశుద్ధంగా జీవించడము నేర్చుకోవాలి. అది లేకుండా ప్రభువును ఎవ్వరు చూడలేరు. నీ హృదయములో పాపాన్ని ఉంచుకుని ప్రభువా ప్రభువా అని ప్రార్థిస్తే ఆ యొక్క ప్రార్థనలకు జవాబు రానే రాదు. నువ్వు దేవుని ఆశీర్వాదాన్ని అసలే చూడవు. కాబట్టి నేటి రోజుల్లో పరిశుద్ధముగా జీవించడము చాలా తక్కువ. వాళ్ళు వాక్యాలను బోధిస్తారు, కానీ క్రియలు వచ్చేసరికి యథావిధి అయినటువంటి జీవితాలు జీవిస్తున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. కానీ యెహోషువ మాట్లాడుతూ ఉంటున్నాడు, రేపు మీ మీలో కార్యాలు జరుగుతూ ఉంటాయి, కానీ మిమ్మల్ని మీరు ఏం చేయాలి? దినమందు పరిశుద్ధపరచుకోవాలి. నిజంగా ఈరోజు నీలో ఏదైనా కార్యము జరగలేకపోతూ ఉంటుందా? నీ జీవితంలో ఏదైనా అద్భుతములు జరగలేకపోతూ ఉంటున్నాయా? దేవుని ఎదుట నువ్వు ఈరోజు ఏం చేయు? రేపు కార్యాలు నీలో జరగాలి అంటే ఈరోజు నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. ఆ విధముగా పరిశుద్ధ పరుచుకున్నప్పుడే దేవుడు నీ ఎడల కార్యములను చేయడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు కదా. యెహోషువ మాట్లాడుతున్నాడు, ప్లస్ దేవాతి దేవుడు కూడా నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని? నేను పరిశుద్ధంగా జీవించాను కనుక మీరు కూడా పరిశుద్ధముగా జీవించండి. నాలో పాపము ఉన్నదని ఎవడైనా మీరు నిరూపించగలడా? అట్టి సవాలును యేసుక్రీస్తును సేవిస్తున్న నీవు, యేసుక్రీస్తును అనుసరిస్తున్న నీవు, ఆయనను ధరించుకున్న నువ్వు కూడా అలాంటి సవాలును విసిరే విధముగా నీ జీవితము ఉండాలి కదా. ఆ విధముగా ఉంటేనే నీ జీవితంలో ఆశీర్వాదము, నీ జీవితంలో దేవుడు చూస్తూ ఒక ఉన్నతమైనటువంటి స్థానములో దేవుడు నిన్ను నిలవబెట్టడానికి సమర్థుడు. కనుక అటు జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. పరిశుద్ధముగా దేవుణ్ణి ఆచరించే విధముగా, దేవుని నడిపింపులో నువ్వు నడిచే విధముగా ఉండాలి కదా. ఇక్కడ కింది వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయ్యుందును అని ఇజ్రాయేలులందరూ ఎరుగునట్లు నేను వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టెదను. ఇక్కడ యెహోషువను చూసినట్లయితే తను ఎంతో భక్తిపరుడు, ప్రార్థనపరుడు. ప్లస్ ఆయన ప్రార్థించినప్పుడు ఆకాశము సూర్యుడు ఆగిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అతను మనలాంటి స్వభావము కలిగిన వాడే, మనిషి స్వభావము కలిగిన వాడు. కానీ ప్రార్థించినప్పుడు ఏక సూర్య చంద్రులను ఆపినట్టుగా యెహోషువ ప్రార్థనలో మనం చూస్తూ ఉంటున్నాం. అంతటి భక్తిపరుడు నిజముగా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన పరిశుద్ధతను కలిగి ఉన్నాడు, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నాడు. కనుకే ఇజ్రాయేళ్ళ మధ్యలో నేను నీకు అద్భుతమైనటువంటి కార్యములను చేస్తానని దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నట్టుగా వస్తూ వస్తూ ఉంటున్నారు ఈ యొక్క లేఖనంలో. కనుక నీతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీలో అద్భుతములు, ఆశ్చర్యకార్యములు నీ కుటుంబంలో జరగలేకపోతూ ఉంటున్నాయి, నీ సంఘాలు జరగలేకపోతూ ఉంటున్నాయా? అయితే మొదటిగా నువ్వు రేపు నీకు క్రియలు జరగాలి అంటే, రేపు నీకు ఆశీర్వాదమును ఎదుటికి రావాలి అంటే నేటి దినమున నువ్వేం చేయాలి? నీ హృదయాన్ని నువ్వు పరిశీలన చేసుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. ఆ విధముగా పరిశుద్ధపరచుకొని పరిశుద్ధముగా నువ్వు జీవించినట్లయితే దేవుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యములు చేయడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేద్దామా? దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని నీ నీ జీవితంలో చేయాలంటే నీ హృదయాన్ని ఆయనకు అప్పగింపాలి, పరిశుద్ధముగా అప్పచెప్పాలి. నేటి దినము వరకు పాపంలో జీవిస్తూ పాపపు తలంపుల చేత, ఆలోచనల చేత ఉన్నావేమో, కానీ రోజు నుంచి ఈ క్షణము నుండి ఆ పాపపు జీవితాన్ని విడిచిపెట్టినట్లయితే దేవుడు రేపు నీ జీవితంలో కార్యాలు చేయడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు కనుక ప్రార్థన చేద్దాం. ఘనుడవైనటువంటి మా దేవానికి వందనాలు. నీవే సహాయమును దయచేయగలిగిన దేవుడు. రేపు మా జీవిత కార్యాలు జరగాలి అంటే ప్రభా, నేటి దినమును మేము మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని నీ సన్నిధిలో నీతిగా యథార్థముగా ప్రభా మా హృదయము తేటగా నీ ఎడల కనపరిచినప్పుడు నువ్వే అద్భుతమైనటువంటి కార్యములు చేయగల దేవుడు కనుక నీ కృప ద్వారానే సహాయమును మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.